ప్రారంభిస్తున్నాము.
రెండు వేలు,
మన యూట్యూబర్ గారు రెండు వేల రూపాయలు, పవనన్న ఐదు వేల రూపాయలు, అబ్బో మన యూట్యూబర్ గారు పదివేల రూపాయలు, శర్బంద గారు పదిహేను వేలు, రవీందర్ రెడ్డి గారు పదహారు వేలు, శర్బంద గారు ఇరవై వేలు, ఒక కేజీ గణేషన్ లడ్డు శర్బంద గారు ఇరవై వేలు, ఇందిరా గారు ఇరవై ఒక్క వేలు, శర్బంద గారు ఇరవై ఐదు వేల రూపాయలు, శర్బంద గారు ఇరవై ఐదు వేల రూపాయలు.
పదివేలు.
కోశాధి గారు ఒకసారి వేదిక మీద రావాలి. శ్రవణ్ గారు ఒకసారి వేదిక మీదకి రావాలి. శ్రవణ్ గారు ఒకసారి వేదిక మీదకి రావాలి. ఇరవై ఐదు వేలు శర్బంద గారు, ఇరవై ఐదు వేలు శర్బంద గారు ఇంకా ముందుకు రావాలి.
ట్వంటీ ట్వంటీ టూ వరకు అను
ఇరవై ఐదు కేజీ లడ్డు గణేశుని లడ్డు ఇరవై ఐదు వేల రూపాయలు, ఇరవై ఐదు వేల రూపాయలు శర్బంద గారు ఒకటోసారి, ఇరవై ఐదు వేల రూపాయలు శర్బంద గారు ఒకటోసారి. శర్బంద గారు తీసేయండి అంటున్నారు, కానీ ఇంకా రావాలి. శర్బంద శర్బంద గారు కూడా మూడు లడ్డూల స్థాయికి వస్తే కొంచెం బాగుంటుందని ఆశిస్తున్నాము. మీరే ఇంకో మాట చెప్తే బాగుంటుందేమో. ఇరవై ఐదు వేల రూపాయలు శర్బంద గారు.
ఏమంటాడు?
శర్బంద గారు పెద్ద మనిషి చేసుకొని ఇంకో మాట చెప్పాలని కోరుతున్నాం. ఇరవై ఐదు వేల రూపాయలు శర్బంద గారు ఒకటోసారి, ఇరవై ఐదు వేల రూపాయలు శర్బంద గారు ఒకటోసారి. గణనాథుని కేజీ లడ్డు ఇరవై ఐదు వేల రూపాయలు శర్బంద గారు రెండవసారి.
ఇరవై ఆరు వేలు, ఇరవై ఆరు వేలు.
రవీందర్ రెడ్డి గారు ఇరవై ఆరు వేల రూపాయలు, రవీందర్ రెడ్డి గారు ఇరవై ఆరు వేల రూపాయలు, ఇరవై ఆరు వేల ఐదు వందలు. లింగయ్య సేట్ ఇరవై ఆరు వేల ఐదు వందలు, లింగయ్య సేట్ ఇరవై ఆరు వేల ఐదు వందలు, లింగయ్య సేట్ ఇరవై ఆరు వేల ఐదు వందలు, లింగయ్య సేట్ ఇరవై ఆరు వేల ఐదు వందలు ఒకటోసారి, లింగయ్య సేట్ ఇరవై ఆరు వేల ఐదు వందలు ఒకటోసారి. సర్బంద గారు ఇంకో మాట రావాలి. ఇందాక నుంచి ముందుకు వస్తున్నారు, ఇప్పుడు కూడా ముందుకు రావాలి ఇంకా. లింగయ్య సేట్ ఇరవై ఆరు వేల ఐదు వందలు ఒకటోసారి.
ఇరవై ఆరు వేల ఐదు వందలు లింగయ్య సేటు ఒకటోసారి. ఇరవై ఆరు వేల ఐదు వందలు ఒకటోసారి. లింగయ్య సేటు ఇరవై ఆరు వేల ఐదు వందలు రెండవసారి. లింగయ్య సేటు ఇరవై ఆరు వేల ఇరవై ఏడు వేలు శరబంద గారు. ఇరవై ఏడు వేల ఐదు వందలు లింగయ్య సేటు గారు. సేటు కాబట్టి ఐదు వందలు పెంచుకుంటూ పోతున్నాడు. ఇరవై ఏడు వేల ఐదు వందలు లింగయ్య సేట్. ఇరవై ఏడు వేల ఐదు వందలు లింగయ్య సేటు గారు. ఇరవై ఏడు వేల ఐదు వందలు లింగయ్య సేటు గారు ఒకటోసారి. శరబంద గారు ముప్పై వేలు. శరబంద గారు ముప్పై వేలు. శరబంద గారు ముప్పై వేలు. గణనాథుని కేజీ లడ్డు శరబంద గారు ముప్పై వేలు. గణనాథుని కేజీ లడ్డు శరబంద గారు ముప్పై వేలు. శరబంద యాభై వేలు విడిచిపెట్ట అంటున్నారు శరబంద గారు. ఎవరు వస్తారు రండి. ముప్పై వేలు శరబంద గారు ఒకటోసారి. ముప్పై వేలు శరబంద గారు ఒకటోసారి. ముప్పై ఒక్క వేలు లింగయ్య సేటు గారు ముప్పై ఒక్క వేలు. లింగయ్య సేటు గారు ముప్పై ఒక్క వేలు. గణనాథుని కేజీ లడ్డు ముప్పై ఒక్క వేలు లింగయ్య సేటు గారు.
పైకెక్కండి అంకుల్, పైకెక్కండి.
సేటు పైకి రా, పైకి రా సేటు రా,
పాడే వాళ్ళందరూ పైకి.
కిందుంటే పెంచుతావా? ముప్పై ఒక్క వేలు లింగయ్య సేటు గారు ఒకటోసారి. ముప్పై ఒక్క వేలు లింగయ్య సేటు గారు ఒకటోసారి. ఇంకా రావాలి, ముందుకు రావాలి. సర్బంద గారు యాభై వేలు దగ్గర ఉన్నారు. మరి ఎవరన్నా వచ్చి పాడితే సర్బంద గారు ముందుకు వస్తారు. ముప్పై ఒక్క వేలు సర్బంద గారు, సారీ లింగయ్య సేటు గారు ముప్పై ఒక్క వేలు. ముప్పై ఒక్క వేలు సర్వ లింగయ్య సేటు గారు ముప్పై ఒక్క వేలు. లింగయ్య సేటు గారు ముప్పై ఒక్క వేలు ఒకటోసారి. లింగయ్య సేటు గారు ముప్పై ఒక్క వేలు ఒకటోసారి. లింగయ్య సేటు గారు ముప్పై ఒక్క వేలు రెండవసారి. లింగయ్య సేటు గారు ముప్పై ఒక్క వేలు రెండవసారి. శరబంద గారు యాభై వేలు అన్నారు. మరి ముప్పై ఒక్క వేలు లింగయ్య సేటు గారు రెండవసారి. ముప్పై ఒక్క వేలు లింగయ్య సేటు గారు రెండవసారి. ముప్పై ఒక్క వేలు లింగయ్య సేటు గారు మూడవసారి. జై బోలో గణేష్ భగవాన్ కి జై బోలో గణేష్ భగవాన్ కి.
సేటు గారు పైకి రావాలా? మొత్తానికి ఐదు వందలు ఐదు వందలు పోయి వెయ్యి రూపాయలు పెంచారు. మొత్తానికి మీరే. అధ్యక్షుల వారు వేదిక మీదకి రావాలి. జై బోలో గణేష్ భగవాన్ కి. గట్టిగా పులిహోర ప్రసాదం అయితే ఉంది, కొంచెం గట్టిగానే చేయగొట్టవచ్చు మనం. జై బోలో గణేష్ భగవాన్ కి. డన్. నాలుగు లడ్డూలను ఇక్కడ వేలంలో మాట్లాడుకున్న వారికి వారికి లడ్డూ ప్రసాదం చేతికి అందించేందుకు ఏదైతే ఎనిమిది కేజీల లడ్డూని గణేశునికి సమర్పించిన శ్రవణ్ దంపతులు ఒకసారి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. శ్రవణ్ గారు ఒకసారి మీరు వేదిక మీదకి రావాలి. మీ లడ్డూని వేలంలో వేలంలో పొందిన కొండల గారికి లడ్డూని అందించాల్సి ఉంది. ఒకసారి వేదిక మీద రావాల్సిందిగా శ్రవణ్ గారిని కోరుతున్నాము. ఆయన పడిన శ్రమ మేమెవరూ కూడా పడలేదు. ఎందుకంటే ఏది చేయాలన్నా ఖర్చుతో కూడుకున్నది. విగ్రహం కొనుగోలు దగ్గర నుంచి, వేదిక అలంకరణ దగ్గర నుంచి, అదేవిధంగా ఏర్పాట్లన్నీ కూడా ఖర్చుతో కూడుకున్న పనులు. కానీ మనకు వచ్చిన విరాళాలు, దాతలు అందించిన వాటిని తోటి పాటు ఎలా ఖర్చు పెట్టాలి, ఎక్కడెక్కడ ఖర్చు పెట్టాలి, వేడుకను ఇంకెంత ఘనంగా నిర్వహించాలనే దానిపై దాదాపు నెల రోజులుగా శ్రమిస్తూ, అహర్నిశలు శ్రమిస్తూ, నిద్ర కూడా లేకుండా కొన్ని సందర్భాల్లో ఒక ఒంటి గంట రెండు గంటలు కూడా అవుతుంది. ఎప్పుడు కూడా ఏం చెప్పినా కూడా, చిన్న పని చెప్పినా పెద్ద పని చెప్పినా కూడా ఈ పని నాకు చెప్పడం ఏంటనేది కూడా మాట కూడా రాకుండా ఆ కుర్రాడు చూసారంటే మొన్ననే పెళ్ళయింది, మొన్న పెళ్ళైనా కూడా ఇంట్లో వాళ్ళు కొత్తగా వచ్చిన వారి సతీమణి ఏమన్నా అన్నా అంటున్నారో లేదో తెలియదు కానీ అయినా కూడా ఇక్కడే నెల రోజుల పాటు ఉంటూ చాలా శ్రమించి ఈ ఉత్సవాలు ఇంత ఘనంగా జరిపేందుకు మూలకారకుడు, మూల స్తంభం అని కూడా ఆయన మనం అనుకోవచ్చు. ఆయనకు ఒక్కసారి మనం అందరం కూడా గట్టిగా చప్పట్లతో ఆయన మనం ఫస్ట్ ముందు సత్కరించుకోవాలి. ఇదే సరైన వేదిక నేను అనుకుంటున్నాను. ఒకసారి అధ్యక్షుల వారిని శ్రవణ్ గారిని సత్కరించాలని కోరుతున్నాను. జై బోలో గణేష్ భగవాన్కి. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి. మాకంటే ఎక్కువ శ్రమ పడిన శ్రవణ్ ఉన్నారు ఇక్కడ మన దగ్గర. ఒకసారి గట్టిగా చప్పట్లు. జై బోలో గణేష్ భగవాన్కి, జై బోలో గణేష్ భగవాన్కి. మిత్రులు చెప్తున్నారు పేరు శ్రవణ్ కాదు శ్రమన్ అంటారు. అంటే శ్రమ ఎక్కువ పడుతున్నాడు కాబట్టి శ్రవణ్ అని పిలవచ్చు అంటున్నారు. జై బోలో గణేష్ భగవాన్కి. ఇప్పుడు ఎనిమిది కేజీల లడ్డు వేలంలో పాడిన ఎవరైతే వేలం పాటలు పాడారో కొండల గారికి శ్రవణ్ గారు ఆ లడ్డూని తీసుకొచ్చి శ్రవ-